Hi friends, welcome to my channel. దీపని కూతురుగా దత్తత చేసుకొని జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్ర అయితే జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. ఇక జ్యోత్స్న అయితే సుమిత్ర దగ్గర అమాయకురాల్లా మాట్లాడుతూ ఉంటుంది. మమ్మీ, దీప మంచిదని నిన్ను ఒకటి చేసిందని చెప్పి అందరూ అనుకుంటున్నారు, కానీ దీప గురించి నీకు తెలీదా? నువ్వు డాడీ విడిపోవడానికి కారణం దీపే కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే సరే, బోర్డు మీటింగ్ అయిపోయిన తర్వాత మన ఇంట్లో గొడవ జరిగింది కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవును మమ్మీ, ఆ రోజు నువ్వే కదా మీ డాడీతో మమ్మీని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తున్నావా అంటూ మీ డాడీని రెచ్చగొట్టేలా మాట్లాడావు కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అంటే డాడీ అలా మాట్లాడతారని నేను అనుకోలేదు మమ్మీ. డాడీని నిన్ను ఒకటి చేయాలని నేను ఆ రోజు కలపాలని అనుకున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, నువ్వు నేను చెప్పేంత అమాయకురాలువేమీ కాదు. నీ మట్టికి నువ్వు అమాయకురాలువి అనుకుంటున్నావు అంతే. నువ్వు అమాయకురాలా నా దగ్గర ముఖం పెడితే నేనెందుకు నమ్ముతాననుకుంటున్నావు? మరి నీకు నా మీద అంత ప్రేమ ఉంటే వెళ్ళిపోయేదాన్ని నన్ను ఎందుకు ఆపలేదు నువ్వు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ మమ్మీ అని అనగానే, అవును ఆ రోజు నేను వెళ్ళిపోతుంటే నువ్వెందుకు నన్ను ఆపలేదు? కన్న తల్లిని గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉన్నావా నువ్వు? అంత అమాయకురాలువా నువ్వు? నువ్వు చిన్నపిల్లవేం కాదు కదా అని సుమిత్ర నిలదీస్తూ ఉంటుంది. అంటే ఆ రోజు చీకట్లో ఇంట్లో నుంచి వెళ్తుంది నువ్వు అనుకోలేదు మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నేను అనుకోలేదా? అదే చెప్పాను కదా, కన్న తల్లిని కూడా గుర్తించలేని పరిస్థితిలో నువ్వున్నావు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. మమ్మీ, నీకు బావ దీప వీళ్ళందరూ కూడా నా మీద ఏవో చెప్పుడు మాటలు చెప్పారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూడు జ్యోత్స్న, నాకు ఒక క్లారిటీ రానంత వరకే, నాకు ఒక క్లారిటీ వచ్చాక నేను ఎవరు ఏం మాట్లాడుతున్నారో మొత్తం నాకు తెలిసిపోతుంది. నువ్వు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావా? దీప ఆ రోజు నా ప్రాణాలని కాపాడి ఇంటికి తీసుకువచ్చింది. ఈ రోజు కూడా దీప నన్ను కాపాడి నన్ను నా భర్తని ఒకటి చేసింది, ఇది నిజం అని అంటూ సుమిత్ర అయితే చెప్తూ ఉంటుంది. కానీ నువ్వు నా కన్న కూతురువి కదా, అందుకని అందరి ముందు నిన్ను ఈ విషయాలు అడగలేకపోయాను. ఇంట్లో జరుగుతున్న శుభకార్యాన్ని వదిలేసి ఏవేవో మాట్లాడి అందరి ఆనందంలో మళ్ళీ నువ్వు కోపాన్ని ఏడుపుల్ని చూడాలనుకున్నావు. అత్తయ్య మావయ్య కలిసి ఉండకపోవడానికి ఉండడానికి కారణాలు నీకు తెలుసు, తెలిసినా కూడా అలా ఎలా మాట్లాడగలిగావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. చూడు, ఇవేవి మనసులో పెట్టుకోకలే, నాకు నీ మీద ఏమీ కోపం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర మాటలకి షాక్ అయిపోయి నుంచొని ఉన్న జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వచ్చి షాకు గట్టిగా తగిలినట్టుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని అని అనగానే, అవునే మీ అమ్మ నువ్వు మాట్లాడుకునే మాటల్ని నేను విన్నాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అనేసి, నేను ఇప్పటి వరకు నిన్ను ఇంటి యువరానిగా, ఈ ఏవదాస్తికి నిన్ను వారసురాలుగా చెయ్యాలనుకున్నాను, అలాగే చూడాలనుకున్నాను. కానీ మాత్రం అది జరిగేటట్టు లేదని మీ మమ్మీ మాటల్లోనే నాకు తెలిసిపోతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. త్వరలోనే ఒక నిజం బయటపడిపోతుంది జ్యోత్స్న, నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటికి తెలిసిపోయేటట్టే ఉంది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆ మాట విన్న జ్యోత్స్న అయితే, గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవునే, ఒకవేళ ఆ బిడ్డల్ని మార్చింది నాయన అని తెలిస్తే నన్ను మెడబెట్టుకొని బయటికి గెంటేస్తారు, లేకపోతే జైల్లో పెట్టిస్తారు. తర్వాత నీ పరిస్థితి ఏంటో నువ్వు ఊహకే ఊహించేసుకో, నీ ఊహకే వదిలేస్తున్నాను. కానీ దేనికైనా ప్రిపేర్గా ఉండు, నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్టే ఉంది అని అంటూ ఉంటుంది పారిజాతం. ఏంటి గ్రానీ కూడా ఇలాగే మాట్లాడుతుంది, అసలు ఏం జరగబోతుంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అలా టెన్షన్ పడుతున్న జ్యోత్స్న అయితే, చెయ్యాలి ఏదోటి చేసి నేను మొత్తానికి ఈ ఇంటి వారసురాలుగానే ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక దశరథ సుమిత్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను దీపని దత్తత చేసుకోవాలని అనుకుంటున్నానండి అంటూ దశరథకి సుమిత్ర అయితే చెప్తుంది. ఆ మాట విని దశరథ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా దశరథ అయితే, నువ్వే ఈ మాట అంటున్నావా అని అడుగుతూ ఉంటాడు సుమిత్రని. అవునండి, నేను ఇప్పటి వరకు దీపని ఎంతో అవమానించాను, నిజ నిజాలు ఏదైనా అవని, కానీ దీప ఈరోజు మన కుటుంబంలో ఆనందాన్ని నింపింది. అలాంటి దీపని దత్తత చేసుకొని తను అనాథ, ఎవరికి పుట్టిందో తెలీదు అని అన్న మాటని నేను చెరిపేస్తాను, తను మన బిడ్డగానే మన ఇంట్లోనే ఉంటుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు దశరథ. అప్పుడే నాన్నకి విషయం చెప్దాము, నాన్న నిర్ణయమే మన నిర్ణయం అంటూ ఇక దశరథ సుమిత్ర శివనారాయణ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక శివనారాయణ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా వాళ్ళు నిర్ణయించుకున్న నిర్ణయం అంతా కూడా చెప్తారు. దీపని దత్తత చేసుకోవాలని అనుకుంటున్నాను మావయ్య గారు అని సుమిత్ర అనగానే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు శివనారాయణ కూడా. అప్పుడే చాలా మంచి నిర్ణయం తీసుకున్నామమ్మా అని అనగానే మరి జ్యోత్స్న దీనికి ఒప్పుకుంటుందా?
అస్సలు కూడా ఒప్పుకోదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. జ్యోత్స్నకి ముందు చెప్తే ఒప్పుకోకపోవచ్చు, జరిగిపోయాక చెప్తే తను చేసేదేమీ లేదు కదా మావయ్య గారు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని అనగానే, అవును మావయ్య, రేపు మీ పుట్టినరోజు మీకు గుర్తుందా అని అంటూ ఉంటే, గుర్తుందమ్మా, రేపు మనం కాంచన వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ పంతులు గారిని తీసుకువెళ్ళి మొత్తం ఏర్పాట్లు మనమే చేసుకొని వెళ్ళి దీపని దత్తత చేసుకుంటున్నాము. జ్యోత్స్న అక్కడికి రావడం లేదు, జ్యోత్స్నని అక్కడికి రాకుండా చేయవలసిన బాధ్యత మీదే అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని శివనారాయణ సరేనమ్మా అని అంటూ ఉంటాడు. ఉదయం అవుతుంది. హ్యాపీ బర్త్డే తాత అని శివనారాయణకి జ్యోత్స్న అయితే హ్యాపీ బర్త్డే చెప్తుంది. అలా చెప్పడంతో సరే నీకు ఈరోజు ఒక పని తగిలింది, ఫారిన్ నుంచి కొంతమంది మన రెస్టారెంట్కి వస్తున్నారు, వాళ్ళతో మీటింగ్ ఉంది, ఆ మీటింగ్కి నువ్వు అటెండ్ అవ్వాలి అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే సరే తాత అంటుంది జ్యోత్స్న. మరి మీరు డాడీ అని అనగానే మీ డాడీకి ఏదో పనుందంట, నేనైతే ఈరోజు ఆఫీస్కి రాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. నువ్వే ఆ పని చూసుకొనిరా అని అనగానే సరే తాత అని జ్యోత్స్న అయితే ఎంతో ఆనందపడిపోతూ తనకి శివనారాయణ పని అప్పజెప్పాడని అనుకుంటూ ఇక అక్కడి నుంచి అయితే పారిజాతానికి చెప్తుంది, తాత నన్ను ఇలా మీటింగ్ నువ్వే అటెండ్ అవ్వు, మీటింగ్లో బాగా మాట్లాడు అని నాకు అప్పచెప్పాడు, అంటే నేను సమర్థురాలనేనని తాతకి ఇంకా కూడా నా మీద నమ్మకం ఉంది, ఈరోజు ఆ నమ్మకాన్ని పెంచుతాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. వెళ్ళవే, నీకు మంచి ఛాన్స్ వచ్చింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అలాగే పారిజాతం జ్యోత్స్న ఇక ఇద్దరు మాట్లాడుకొని జ్యోత్స్న అయితే వెళ్ళిపోతుంది. పారిజాతం నాతోరా అని అంటూ శివనారాయణ పారిజాతాన్ని అలాగే సుమిత్ర దశరథ నలుగురు కూడా ఇంటికైతే వెళ్తారు. కాంచన ఇంటికి అలా వెళ్ళిన తరువాత, ఏంటి తాత ఈరోజు నన్ను ఇంటికే రావద్దన్నావు, ఏదో సర్ప్రైజ్ ఉంది అని అన్నావు కదా తాత, ఏంటది అని అడుగుతూ ఉంటే అప్పుడే శ్రీధర్ కూడా వస్తాడు. ఏంటి మాస్టర్ మీరు పొద్దున్నే వచ్చారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏం లేదు మావయ్య గారు ఎందుకో నన్ను అర్జెంటుగా ఇక్కడికి రమ్మన్నారు, అందుకే వచ్చాను అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఇక పంతులు గారు కొంతమంది ఆడవాళ్ళు అన్ని సామాన్లు కూడా తీసుకొచ్చి పెడతారు. ఏం జరుగుతుంది తాత ఇక్కడ అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు దీపాపీటల మీద కూర్చోండి, దశరథ సుమిత్ర మీరు కూడా అని అంటూ ఉంటాడు.
శివనారాయణ. అప్పుడే ఇక ఇద్దరు కూడా పీటల మీద కూర్చుంటారు. కూర్చున్న తర్వాత, నాన్న ఏంటిదంతా, ఏం చేస్తున్నావు నాన్న అని అడుగుతూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక కాంచన మాటలకి, ఏం లేదమ్మా, దీప ఎవరికి పుట్టిందో తెలీదు, తన తల్లిదండ్రులు ఎవరో తెలీదు అని దీపని ఒక అనాథని అవమానిస్తున్నారు కదా, అందుకని సుమిత్ర ఒక నిర్ణయానికి వచ్చింది. సుమిత్ర దీపని దత్తత చేసుకోవాలని అనుకుంటుంది అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా పారిజాతం. అమ్మ ముసలోడా, నీ తెలివితేటలు కానీ జ్యోత్స్న ఇక్కడికి వస్తే జ్యోత్స్న ఈ దత్త ఆపేస్తుందని ఎంత ప్లాన్ చేశావు, అందుకా నన్ను ఫోన్ కూడా తీసుకురావద్దన్నావు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇప్పుడు ఏం చెయ్యాలి, జ్యోత్స్నకి ఈ విషయం ఎలా చెప్పాలి అని అనుకుంటూ బయటికైతే వెళ్ళబోతూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నావు, ఇక్కడే నిలబడు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అయినా దీపని దత్తత చేసుకోవడం ఏంటండి, మనకి జ్యోత్స్న ఉంది కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. వాళ్ళిద్దరూ నిర్ణయం తీసుకున్నారు, అది నాకు నచ్చింది. కార్తీక్ భార్య పరాయిదేం కాదు, నా మనవడి భార్య నా మనవరాలే కదా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే దీప ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇక దీప తన తల్లిదండ్రులు తనని కూతురుగా ఒప్పుకొని దత్తత చేసుకుంటుంటే సంతోషపడుతూ ఉంటుంది దీప. దేవుడు నీకు మీ అమ్మా నాన్నని ఇలా దగ్గర చేశాడు దీప అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే పంతులు గారు మొదలు పెట్టండి అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇంతలో శ్రీధర్కి ఫోన్ వస్తుంది. శ్రీధర్ బయటికైతే వెళ్తాడు. అలా బయటికి వెళ్ళిన శ్రీధర్తో జ్యోత్స్న ఫోన్ చేస్తూ ఉండడంతో అప్పుడే జ్యోత్స్న ఇప్పుడు నాకు ఫోన్ చేస్తుంది ఏంటి అని శ్రీధర్ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నావు మావయ్య అని అడుగుతూ ఉంటే, ఎక్కడుంటాను, మీ అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, అదే మా ఇంట్లోనే ఉన్నాను అని అంటూ ఉంటాడు శ్రీధర్. అప్పుడే ఇంత పొద్దున్నే అక్కడేం చేస్తున్నావు అని అనగానే, ఓహో నీకు ఈ విషయం తెలీదనమాట, నువ్వు దీప మీ అమ్మా నాన్న ఎవరో, ఎవరికి పుట్టావో, నువ్వు అనాథవే అంటూ ఒకసారి అవమానించావు కదా, నీకు తెలియని ఒక షాకింగ్ న్యూస్ చెప్తాను. మీ తాత, మీ అమ్మ, మీ నాన్న ముగ్గురు కలిపి దీపని దత్తత చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు దత్తత కార్యక్రమం జరుగుతుంది అని జ్యోత్స్నకి షాక్ ఇస్తాడు శ్రీధర్ అయితే. అప్పుడే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఫోను కింద వదిలేస్తుంది. జ్యోత్స్న షాక్లో ఉండిపోయినట్టుంది అని శ్రీధర్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక జ్యోత్స్న, తాత మమ్మీ డాడీ నన్ను ఎంత మోసం చేశారు. మీటింగ్ అని చెప్పి ఇక్కడికి పంపించి అసలు ఇక్కడ మీటింగే వాయిదా పడిందని ముందే తెలిసినా కూడా నన్ను ఇక్కడికి పంపించి నన్ను దత్తత కార్యక్రమాన్ని ఆపకుండా చెయ్యాలని చూశారు కదా. మీరేం చేస్తారో ఆ దత్త కార్యక్రమాన్ని ఎలా జరిపిస్తారో నేను చూస్తానని అందరికీ వరుసగా ఫోన్లు కొట్టుకుంటూ ఉంటుంది. ఎవ్వరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇక జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ కార్తీక్ ఇంటికైతే బయలుదేరుతుంది. అప్పుడే ఇక చేతిలో చెయ్యి వేసి ఈ రోజు నుంచి పూర్తిగా దీప మీ బిడ్డే అని పంతులు గారు అయితే చెప్పేస్తారు. అప్పుడే ఇక పంతులు గారు అలా చెప్పిన తర్వాత దీప అమ్మ నాన్న అంటూ వాళ్ళిద్దరిని పట్టుకొని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన జ్యోత్స్న అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. శభాష్ తాత, నన్ను పక్కకి పంపించి ఈ దీపని ఇంటి వారసురాల్ని చేశారా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇది మీ తాతయ్య నిర్ణయం కాదు, నా నిర్ణయం. నా ప్రాణాల్ని కాపాడినందుకు దీపకి నేను ఇస్తున్న బహుమతి అని అంటూ ఉంటే, నీ ప్రాణాల్ని కాపాడి ఆ రోజు డాడీని షూట్ చేయించింది కదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. డాడీని షూట్ చేసింది దీప కాదు, డాడీని షూట్ చేసింది ఎవరో నాకు బాగా తెలుసు అని అంటూ సుమిత్ర అయితే జ్యోత్స్నకి షాక్ ఇస్తుంది. ఆ మాట విని జ్యోత్స్న అస్సలు కూడా బయట పెట్టలేకపోతుంది ఏ విషయాన్ని కూడా. దశరథ నన్ను షూట్ చేసింది ఎవరు సుమిత్ర అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఎవరత్తా మావిని షూట్ చేసింది ఎవరు అని కార్తీక్ అడుగుతూ ఉంటే, ఎవరో వంటగది కిటికీలో నుంచి మాస్క్ వేసుకొని మీ మావిని షూట్ చేశారా, మన ఇంటి సీసీటీవీ ఫుటేజ్ పాత వీడియోలు తిరగవేస్తే ఈ విషయం బయటపడింది అని అంటూ నిజాన్ని బయటపెడుతుంది సుమిత్ర. అందుకనే దీప ఏ తప్పు చెయ్యలేదని ఇప్పుడు నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.